దాదాపు రెండున్నరేళ్ల క్రితం ఉక్రెయిన్ రష్యా దేశాల మధ్య యుద్ధం ప్రారంభమైంది. ఈ ఘటనతో యూరోప్ వార్ జోన్గా మారింది. రష్యాపై అమెరికాతో పాటు చాలా యూరోపియన్ దేశాలు ఆంక్షలు విధించాయి. దీంతో మరింత ఉధృతమైన ఈ యుద్ధాన్ని ఇక ఆపలేమని ప్రతి ఒక్కరూ భావించారు. ప్రపంచమే తన వల్ల కాదని చేతులెత్తేసిన తరుణంలో ఈ వార్కి ముగింపు పలికి శాంతి నెలకొల్పాలని ముందుకొచ్చారు మన ప్రధాని మోదీ గారు. నాడు యుద్ధం ఆరంభంలో కూడా యుక్రెయిన్పై రష్యా బాంబుల వర్షం కురిపించింది. ఈ తరుణంలోనే ఉక్రెయిన్లో ఉన్న భారతీయ విద్యార్థులను, పౌరులను రక్షించేందుకు, వారిని స్వదేశానికి తరలించేందుకు కాల్పులు విరమణ చేయాలని ప్రధాని మోదీ గారు రష్యా అధ్యక్షుడు పుతిన్కు కాల్ చేసి విన్నవించిన వెంటనే కాల్పులు విరమించారు. మోదీ గారి దౌత్య సంబంధాల కారణంగా నాడు భారతీయులు మాత్రమే కాకుండా ఇతర దేశాల పౌరులు కూడా తమ స్వదేశాలకు సురక్షితంగా చేరుకోగలిగారు. ఏళ్లు గడుస్తున్న ఆగని యుద్ధానికి ముగింపు పలకాలంటే అది కేవలం ప్రధాని మోదీ గారితోనే సాధ్యమని రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ భావించారు. ఇరు దేశాల అధ్యక్షులు మోదీ గారిని రష్యా, ఉక్రెయిన్ పర్యటనకు ఆహ్వానించి శాంతి చర్చలు జరిపారు. రెండున్నరేళ్ల నుంచి ఉక్రెయిన్పై నిరంతరంగా క్షిపణులను, బాంబులను రష్యా ప్రయోగిస్తూనే ఉంది. కానీ తాజాగా మోదీ ఉక్రెయిన్లో పర్యటించినప్పుడు మాత్రం అనధికారికంగా కాల్పులను విరమించింది. ఒక్క దాడికి కూడా పాల్పడలేదు. ఇదంతా ప్రధాని మోదీ గారి స్నేహపూర్వకమైన దౌత్య సంబంధాల కారణంగానే సాధ్యమైంది. ప్రపంచం మొత్తం యుద్ధాన్ని ఆపడానికి సాహసించలేదు. కానీ భరతమాత ముద్దుబిడ్డ మోదీ గారి దౌత్య నీతితో రెండు దేశాల మధ్య యుద్ధం ఆగి శాంతి నెలకొనే సందర్భాలు వచ్చాయి. శతాబ్దాల క్రితం యూరప్ దేశాలు భారత్ని దోచుకున్నాయి. కానీ భారత్ మాత్రం ప్రపంచ శ్రేయస్సు కోసం, శాంతి సామరస్యతల కోసం పాటుపడుతుందని ప్రధాని నరేంద్ర మోదీ గారు యావత్ లోకానికి చాటి చెప్పారు. రష్యా, ఉక్రెయిన్ దేశాల మధ్య యుద్ధాన్ని ఆపగలిగే సత్తా కేవలం ప్రధాని మోదీ గారికి మాత్రమే ఉందని పుతిన్, జెలెన్స్కీనే ఒప్పుకున్నారు. ఇది ముమ్మాటికి మోదీ గారి దౌత్య విజయం. ఇది భారత్ ఏళ్లుగా చెబుతున్న వసుదైవ కుటుంబానికి అపూర్వ నిదర్శనం.